Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా టీజీపీఎస్సీ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ప్రశ్నలు అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో రెండు లాంగ్వేజెస్లో ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా దాంతోపాటుగా గ్రూప్ వన్ ఇంగ్లీష్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ అనేది కూడా ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీని ద్వారా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. అండ్ రీజనింగ్ సంబంధించి గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ, గ్రూప్ వన్ ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ కావచ్చు అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించిన పూర్తి video course with test series ninety nine రూపీస్కి అందిస్తున్నాం. దీని యొక్క ప్రైస్ అనేది వన్ ఆర్ టూ డేస్లో వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా అవే కాకుండా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి grand test top hundred bits సంబంధించి థర్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇవే కాకుండా చాలా రకాల కోర్సెస్ ఉన్నాయి. ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, తెలంగాణ చరిత్రకు సంబంధించిన test series and rapid revision courses ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్ష అనే క్వశ్చన్ మార్క్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్. ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లలో ఒకే కేటగిరీ పోస్టులకు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్లో ఎదురయ్యేటువంటి సాంకేతిక సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. ప్రభుత్వం, సొసైటీలు కావచ్చు, ఇంకా కార్పొరేషన్లలో ఒకే హోదా, కేటగిరీ, విద్యార్హత కలిగిన ఉద్యోగాలకు వేర్వేరు నియామక సంస్థలు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినప్పటికీ రాత పరీక్షలు మాత్రం ఉమ్మడిగా నిర్వహించడాన్ని నిర్వహించడానికి పరి పరిశీలన చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీనిపై త్వరలో ఆయా నియామక సంస్థలతో సమన్వయ సమావేశాలు నిర్వహించనుంది. సో ఈ మేరకు జాబ్ క్యాలెండర్లో ఒకే కేటగిరీ కావచ్చు, హోదా, విద్యార్హతలతో కూడినటువంటి నోటిఫికేషన్ వివరాలు సమీకరిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా పెట్టడం లాభమా నష్టమా అనేటువంటి దాని మీద మీ ఒపీనియన్ కింద తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్టయితే వేర్వేరుగా నిర్వహిస్తే గడువు సమస్య అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్టయితే రాష్ట్రంలో తొమ్మిది వేలకు పైగా గురుకుల నియామకాలు పూర్తయ్యాయి. మరోవైపు డిఎస్సి పరీక్షలు పరీక్ష ముగిసింది. జూనియర్ లెక్చరర్ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడైంది. గురుకులాల్లో నియమితులైన వారిలో చాలామంది ఈ పోస్టులకు ఎంపిక అయ్యేటువంటి అవకాశం అవకాశాలు ఉన్నాయి. సో దీంతో గురుకుల పోస్టులు తిరిగి బ్యాక్లాగ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. సో డిగ్రీ కళాశాలలు కావచ్చు, గురుకుల డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, లైబ్రేరియన్స్, ఫిజికల్ డైరెక్టర్స్, ఇతర తత్సమాన స్థాయి పోస్టుల పోస్టులకు వచ్చేటువంటి వచ్చే ఈ పోస్టులకు కూడా వచ్చే ఏడాది జూన్లో టీజీపీఎస్సీ అదేవిధంగా గురుకుల నియామక బోర్డు వేరువేరుగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనున్నారు. అయితే ఈ పోస్టులకు విద్యార్హతలు ఒకటే. అయితే ఈ రెండు నియామక సంస్థలు ఒకే సమయంలో వేరువేరుగా నిర్వహిస్తే పరీక్షల మధ్య గడువు సమస్యలు తలెత్తుతాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై నియామక సంస్థలు ప్రభుత్వంతో చర్చిస్తున్నాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఏవైతే ఒకటే సిలబస్ అండ్ అదేవిధంగా విద్యార్హతలు ఒకే విధంగా ఉన్న వాటికి ఉమ్మడి పరీక్షను నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ బోర్డు భావిస్తున్నట్లయితే ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ విభాగంలో కూడా ఇదే రకంగా చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థలో ఉద్యోగాలకు ట్రాన్స్కో కావచ్చు, ఇంజనీరింగ్ సర్వీస్ సర్వీసుల్లో ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూఈ ఇంకా సబ్ ఇంజనీర్ తదితర పోస్టులకు టీజీపీఎస్సీ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు జారీ చేయనున్నాయి. అయితే ఈ రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు పరీక్షలు ఉంటాయి. అయితే వీటికి కూడా ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. సో ఉమ్మడి పరీక్షల్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థుల నుంచి ఆప్షన్లు తీసుకొని వేరువేరుగా మెరిట్ జాబితాలు ప్రకటించడం ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడవచ్చని భావిస్తుంది. అంటే బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్ష ద్వారా, ఎందుకంటే ఇప్పుడు ఒకటే అర్హతతోటి రెండు పరీక్షలు రాసినప్పుడు వాళ్ళు రెండు జాబ్స్ కనుక ఎంపికైనట్లయితే అక్కడ బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఒకటే ఎగ్జామ్ పెట్టి వాళ్ళ యొక్క మెరిట్ ఆధారంగా వాళ్ళకు ఏదైనా ఒక జాబ్ ఇచ్చేసి తర్వాత మిగతా వారికి నెక్స్ట్ జాబ్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది ఎంతవరకు సఫలమవుతుందో చూడాలి. దీనిపైన చర్చలు జరుగుతున్నట్లు ఇక్కడైతే మనకి ఇచ్చారు. ముఖ్యంగా రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్ పైన ఇటువంటి ప్రయోగాలు చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే కొత్త టీచర్లు వచ్చే వరకు విద్యా వాలంటీర్లు అంటే ఇక్కడ మనకు మళ్ళీ విద్యా వాలంటీర్లకు సంబంధించి తెరపైకి అయితే రావడం జరిగింది. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట నియామకం, నెల వేతనం రూపాయలు పదిహేను వేల ఆరు వందలు అని చెప్పేసి ఇచ్చారు. సో రాష్ట్రంలో అవసరమైనటువంటి జిల్లాలో విద్యా వాలంటీర్ల నియామకానికి ప్రభుత్వం అనుమతిస్తుంది. వీరిని ఇప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట నియమిస్తూ నెల వేతనం వచ్చేసి పదిహేను వేల ఆరు వందలుగా నిర్ణయించారు. ఇప్పటి వరకు నారాయణపేట కావచ్చు, వికారాబాద్ జిల్లాలకు అనుమతి దక్కింది. ఆ జిల్లా కలెక్టర్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి ప్రతిపాదనలు పంపడంతో విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే ఉన్నందున ఆయా ఆయన దానికి సంబంధించి ఆమోదం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఉత్తర్వులో జారీ చేశారంట. నారాయణపేటలో రెండు వందల ఎనభై నాలుగు మందిని నియమించేందుకు అనుమతి లభించిన కొన్ని చోట్ల అధికంగా టీచర్లు ఉన్నందున వారిని అవసరమైనటువంటి చోట్లకు డిప్యూటేషన్ పైన పంపిస్తామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు రెండు వందల ముప్పై మూడు మందిని నియమి నియమించుకోవాలని సూచించారు. సో వారిని కూడా మూడు నెలల పాటు కొత్త టీచర్లు వచ్చే వరకు మాత్రమే నియమించుకోవాలని చెప్పేసి ఇచ్చారు. సో దీన్ని బట్టి ఏంటంటే మనకు డిఎస్సి అనేది ఇంకొక త్రీ మంత్స్ పడుతుంది. మనకు రిజల్ట్స్ ఆ ప్రాసెస్ అంతా ఒక మూడు నుంచి నాలుగు నెలలు పట్టవచ్చు అని చెప్పేసి మనం ఇండైరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు. సో జనరల్గా మనకు నెక్స్ట్ మంత్ ఫిఫ్త్కే డిఎస్సికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇస్తారని చెప్పేసి అంతకుముందు మనం న్యూస్ పేపర్లో చూసాం. కానీ సో అది జరిగేటట్టయితే కనబడట్లేదు. సో మాక్సిమం ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్ అనేటువంటిది డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులకు రిజల్ట్స్ కావచ్చు, ఆ ప్రాసెస్ అంతా ఇంకొక ఫోర్ మంత్స్ అయితే పడుతుందని చెప్పేసి మనం ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్ కూడా ఇచ్చారు. సీఎం ఇలాకాలో టీచర్లు లేరు అంటూ చూడవచ్చు. నారాయణపేట, వికారాబాద్ జిల్లాలో కొత్త టీ టీచర్ల కొరత, రెండు జిల్లాల్లో విస్తరించిన సీఎం నియోజకవర్గం, రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ, డిఎస్సిపై ఎస్సీ వర్గీకరణ ప్రభావం, కొత్త టీచర్ల కొత్త టీచర్లు వచ్చేదాకా ఇన్స్ట్రక్టర్లు అని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది డిఎస్సి పైన ఈ వర్గీకరణ ప్రభావం వల్ల లేట్ అవుతుందా లేకుంటే దేని వల్ల అవుతుందో తెలియదు, కానీ సేమ్ ఇదే అప్డేట్ ఇచ్చారు. ఆ కొత్త టీచర్లు వచ్చే వరకు మూడు నుంచి నాలుగు నెలల వరకు ఇప్పుడు విద్యా వాలంటీర్లు వాళ్ళనే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరుతో నియమించేటువంటి ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఒక జీవో కూడా జారీ చేస్తారు. దానిలో ఈ నారాయణపేటకు సంబంధించిన జిల్లాలో ఈ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి నియామకాలకు సంబంధించి కూడా అక్కడ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ పర్యావరణ సవాళ్ళు అని చెప్పేసి పర్యావరణ అంశాలపైన ఒక ఆర్టికల్ జరగవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. అండ్ నమస్తే తెలంగాణ నిపుణులు కూడా ప్రతిరోజు మీకు చాలా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. మీరు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒక one hour or half an hour వాటిపైన టైం కేటాయించి ఒకసారి ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు ఇక్కడ మరొకటి కూడా జరగవచ్చు. ఈనాడు ప్రతిభలో కూడా మనకు ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి కెమిస్ట్రీకి సంబంధించిన ఆర్టికల్ కూడా ఉంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇవి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా సోమనాథన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ మనం చూసినట్టయితే దేశంలో సివిల్ సర్వీస్లో అత్యున్నత పదవిగా గుర్తింపు పొందినటువంటి కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా మనకు nineteen eighty seven batch Tamil Nadu క్యాడర్కి సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి టీవీ సోమనాథన్ నియమితులైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఇది, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనం సివిల్ సర్వీస్లో అత్యున్నత పదవిగా దీన్ని చెప్తారన్నమాట. ఓకేనా. కేంద్ర నియామకాల క్యాబినెట్ కమిటీ దీనికి ఆమోదం కూడా ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రజెంట్ మనకు రాజీవ్ గౌబా ఉన్నాడు. సో అతని స్థానంలో ఇతను రాబోతున్నాడు. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ నెల ముప్పయో తేదీ నుంచి ఇతను ఇది ఈ పదవిని స్వీకరించినట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక దీంతో పాటు ఇతను రెండేళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారంట. ప్రధానమంత్రి కార్యాలయం అండ్ ఓఎస్డీగా కూడా ఉంటారంట. అండ్ ప్రస్తుతం ఆయన కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. ప్రజెంట్ ఇతని యొక్క పొజిషన్ ఏంటంటే కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. శక్తివంతమైనటువంటి అధికారిగా కూడా ఇతనికి పేరుందంట. సో ఇక్కడ చార్టర్డ్ అకౌంట్ కావచ్చు, ఇంకా కంపెనీ సెక్రటరీ అర్హతలు సాధించినటువంటి ఆయన ఐదు భాషలు, అతనికి ఐదు భాషలు తెలుసు. ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ కూడా చేశారు. ప్రపంచ బ్యాంకు డైరెక్టర్గాను చెన్నై మెట్రో కార్పొరేషన్ ఎండీగా కూడా ఇతను సేవలు అందించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇప్పటివరకు మనకు ఈ పదవి ఎంతమంది చేశారంటే సో ఇప్పటివరకు క్యాబినెట్ కార్యదర్శులు ముప్పై రెండు మంది పనిచేశారు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ముప్పై రెండు మంది పనిచేయడం జరిగింది. వారిలో సుదీర్ఘకాలం ఐదు సంవత్సరాల పాటు పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ప్రస్తుత కార్యదర్శి ఉన్నటువంటి రాజీవ్ గౌబా. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్. ఇతను రెండు కమిటీలకు చైర్మన్గా కూడా చేస్తున్నాడు. ఆ కమిటీలు ఏంటి అనేది కూడా కింద మీరు కామెంట్ చేయండి. మనం గతంలో చూసాం రాజీవ్ గౌబా అనేటువంటి, ఇప్పుడు ఆల్రెడీ వార్తల్లో ఒక కమిటీకి సంబంధించి మనం ఎక్కువగా చూస్తున్నాం. ఆ కమిటీకి ఇతనే ఇది చైర్మన్గా ఉండడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి ఇతని స్థానంలో మనకి ఇప్పుడు ఎవరు రాబోతున్నారు? టీవీ సోమనాథన్ గారు రాబోతున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మనకు ప్రీవియస్లో ఈ ఇది కార్యదర్శి క్యా కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి పదవికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగారు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ ప్రదానం. మనం ఆల్రెడీ గతంలో కూడా చూస్తాం. సో ఈ నిన్న మనకు దీనికి సంబంధించినటువంటి అవార్డు కూడా ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే భారత దిగ్గజ షూటర్ అభినవ్ బింద్రాకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రతిష్టాత్మక ఒలింపిక్ ఆర్డర్ను ప్రదానం చేసింది. ఒలింపిక్ ఉద్యమానికి కృషి చేసినందుకు గాను మనకు ఈ బింద్రాకు ఈ గౌరవం అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. శనివారం జరిగినటువంటి ఐఓసీ నూట నలభై రెండవ సదస్సులో బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ను ప్రదానం చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో బింద్రా మనకు రెండు వేల ఎనిమిదిలో పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో విజేతగా నిలిచారు. వ్యక్తిగత ఒలింపిక్స్లో వ్యక్తిగతంగా మనకు ఒలింపిక్స్లో స్వర్ణం సాధించినటువంటి తొలి భారత అథ్లెట్గా ఇతను చరిత్ర సృష్టించారు. స్వర్ణ పతకం గెలిచినటువంటి మొట్టమొదటి వ్యక్తి అన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. మన ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ కూడా అడిగారు, గుర్తుంచుకోండి. అభినవ్ బింద్రా, ఓకేనా? పేరు గుర్తుంచుకుంటే అతనికి ఇప్పుడు ఒక అవార్డు వచ్చింది, వార్తల్లో ఉండే కనుక క్వశ్చన్ ఎట్లయినా అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ప్యారిస్లో భారత్ పోరుకు తెర, పోరాడి ఓడిన రితిక అంటూ చూడవచ్చు. ఇక్కడ ఆరుతో ముగించారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఒలింపిక్స్లో భారత్ పోరాటం ఆరు పతకాలతో ముగిసినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనకు లాస్ట్ టోక్యోలో ఏడు వచ్చాయి, ఇప్పుడు ఆరు వచ్చాయి, అట్లా గుర్తుంచుకోండి. శనివారం శనివారంతో క్రీడల్లో మన ఆటకు తెరపడినట్లు ఇక్కడ ఇచ్చారు. భారత ఆఖరి ఆశ అయినటువంటి రెజ్లర్ రితికా హుడా కూడా నిన్న యాభై డెబ్బై ఆరు కేజీల విభాగంలో ఓడిపోవడం జరిగిందనమాట. టోటల్గా మనకు వచ్చినట్టు ఆరు పతకాలు ఎవరికి వచ్చాయని ఇక్కడ చూద్దాం. ఒలింపిక్స్ పతక విజేతలు వీరే అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మను బాకర్ వచ్చేసి కాంస్యం గుర్తుంచుకోవాలి. అండ్ మను బాకర్ వీరిద్దరికి ఇది మిక్స్డ్ డబుల్స్లో. సో ఇది సర్బో సర్బ్ సరబ్జోత్ సింగ్ వచ్చేసి వీళ్ళిద్దరికి, ఇది మను బాకర్ సరబ్జోత్ సింగ్ ఇద్దరికి కాంస్యం మిక్స్డ్ టీంలో అయితే రావడం జరిగింది. అండ్ స్వప్నిల్ కుసాలేకు కాంస్యం వచ్చింది. అండ్ పురుషుల హాకీ జట్టుకు కాంస్యం, and Neeraj Chopra silver, and Aman షెరావత్కి వచ్చేసి కాంస్యం. దాదాపుగా అన్ని కాంస్యాలే ఒక ఇక్కడ నీరజ్ చోప్రా ఒక్కటి పక్కకు పెడితే మనకు మిగతా అన్ని కాంస్యాలు రావడం జరిగింది. అండ్ దీనిలో ఉన్నటువంటి ఆరుగురికి సంబంధించి కూడా వీళ్ళందరిది ఒక్కరు తప్పితే మిగతా వారందరిది హర్యానా. ఈ స్వప్నిల్ కుసాలేది మాత్రం హర్యానా కాదు, అతను ఏ స్టేట్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. మిగతా వారందరిది హర్యానా స్టేట్కి సంబంధించిన వాళ్ళు. ఇట్లా మీరు ఈజీగా గుర్తుంచుకోవచ్చు. నేను దీనిపైన ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఒక త్రీ ఫోర్ డేస్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఒక వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఏమి స్టెప్ అప్ మార్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. బ్రేకింగ్లో జపాన్ అమ్మాయికి స్వర్ణం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. మనకు ఒలింపిక్స్లో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నటువంటి ఈ బ్రేకింగ్ స్టెప్పులతో అదరగొట్టినటువంటి ఏమి యూసా జపాన్కి సంబంధించినటువంటి వ్యక్తి మొట్టమొదటి స్వర్ణాన్ని అయితే అందుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. మహిళల విభాగంలో విజేతగా నిలిచిందట. ఫైనల్లో మూడు సున్నా తేడాతో లిథువేనియాకు చెందినటువంటి టీనేజర్ నికాను ఓడించడం జరిగిందనమాట. సో ఇది మనకు ఫస్ట్ టైం ఒలింపిక్స్లో ఈ గేమ్ను ప్రవేశపెట్టారు. సో ప్రజెంట్ ఈసారి మనకు ఒలింపిక్స్లో మొత్తం ముప్పై రెండు గేమ్స్ను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అది అది కూడా గుర్తుంచుకొని ముప్పై రెండులో మన భారత్ ఎంటర్ అయినటువంటి గేమ్స్ అంటే పదహారు గేమ్స్ అనమాట. మొత్తం నూట పదిహేడు బెర్తులతోటి పదహారు గేమ్లో మన భారత్ పార్టిసిపేట్ చేసింది. కాకపోతే మొత్తం ముప్పై రెండు గేమ్స్ అనేది ఈసారి ఒలింపిక్స్ నిర్వహించింది. దానిలో మొట్టమొదటిసారిగా నిర్వహించినటువంటి గేమ్లో ఇది ఒకటి. ఇవి గుర్తుంచుకోండి, ఇవి ఇంపార్టెంట్ మనకు. ఇటువంటి ఇటువంటి వాటిపైన ప్రీవియస్లో కూడా చాలాసార్లు క్వశ్చన్స్ పడ్డాయి కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ విషయం అయితే పౌష్టికాహార లోపం ఏఐతో చెప్పేస్తా అంటే ఇక్కడ చూడవచ్చు. ఐ సాక్ష్యం యాప్ రూపొందించినటువంటి ట్రిపుల్ IT పరిశోధకులు బీహార్లో జరిపినటువంటి ప్రయోగాలతో సత్ఫలితాలు అని చెప్పేసి ఇచ్చారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ యాప్ పేరు గుర్తుంచుకోండి. చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని గుర్తించేందుకు ట్రిపుల్ IT Hyderabad పరిశోధకులు కృత్రిమ మేధ ఏఐని అనుసంధానించి అనుసంధించి దాన్ని అనుసంధానించి ఐ సాక్ష్యం అనేటువంటి ఒక మొబైల్ యాప్ను రూపొందించారంట. సో ఇది స్మార్ట్ ఫోన్లో ఆ చిన్నారుల యొక్క ఫోటో తీసి ఆ యాప్లో కనుక అప్లోడ్ చేసినట్లయితే వారి యొక్క ఎత్తు బరువు నమోదు చేస్తే వారికి సంబంధించినటువంటి పౌష్టికాహార లోపాన్ని ఆ యాప్ విశ్లేషిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎవరు చేశారని చెప్పేసి అంటారు. ట్రిపుల్ IT హైదరాబాద్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ చేయడం జరిగింది. ఇది మనకు దీనికి సంబంధించి బీహార్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా కొద్ది రోజులుగా దీన్ని పరిశీలిస్తున్నారంట. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటి పర్ఫెక్ట్గా రావడంతో దానికి సంబంధించి మనకి ఇక్కడ ప్రకటించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఇక్కడ ట్రిపుల్ IT పరిశోధకులు, హైదరాబాద్ ట్రిపుల్ IT పరిశోధకులు ఇది చేశారు. దేనికి సంబంధించి చిన్నపిల్లల్లో పౌష్టికాహార లోపాన్ని గుర్తించడం కోసం ఏఐని అనుసంధానిస్తూ ఈ యాప్ను రూపొందించడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే జనగణమన గానంతో గిన్నీస్ రికార్డ్ అంటే ఇక్కడ జరగవచ్చు. సో ప్రముఖ సంగీత స్వరకర్త, మూడు గ్రామీ అవార్డుల విజేత అయినటువంటి రికీ కేజ్ ఒడిశాకు చెందినటువంటి కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్తో కలిసి ఈ లార్జెస్ట్ సింగింగ్ లెసన్ పేరిట భారత జాతీయ గీతం జనగణమన గానంతో గిన్నీస్ రికార్డును గెలిచినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. దాని రికార్డును సాధించారట. సో గత ఏడాది లండన్లోనూ అతిపెద్ద సింఫనీ ఆర్కెస్ట్రాతో జనగణమన గానం ద్వారా ఆయన గుర్తింపు పొందారు. ఈసారి ఒడిశాకు చెందినటువంటి పద్నాలుగు వేల మంది గిరిజన విద్యార్థులతో కలిసి సరికొత్త రికార్డును స్థాపించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇది ఎక్కడ చేశారనేది కూడా ఒడిశాలో ఉన్నటువంటి కళింగ ఇన్స్టిట్యూట్, ఇది గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మనకు ఇది తెలంగాణ సోషియో ఎకానమీ సర్వేలో ఉన్నటువంటిది. ఇక్కడ మనకి ఈరోజు నమస్తే తెలంగాణలో కూడా ఒక ఆర్టికల్ రూపంలో ఇచ్చారు. సో కార్మిక శక్తిలో తెలంగాణ జోరు అంటే ఇక్కడ చూడవచ్చు. పలు అంశాలలో జాతీయ సగటు కంటే ఉన్నతం. తెలంగాణలో కార్మికుల భాగస్వామ్యం వచ్చేసి ఇక్కడ అరవై ఆరు పాయింట్ ఐదు శాతం, ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇది ప్రీవియస్ బిట్ కూడా. అండ్ జాతీయ సగటు అరవై ఒకటి పాయింట్ ఆరు, అంటే మన జాతీయ సగటు కంటే మనది ఎక్కువ ఉంది. ఇది మనకి ఎట్లా అడుగుతారు క్వశ్చన్, ఒకవేళ సెంటెన్స్ రూపంలో కూడా అడగవచ్చు. ఇక్కడ అంటే డేటా పరంగా కాకుండా సెంటెన్స్ అంటే వాక్య రూపంలో కూడా క్వశ్చన్ అడుగుతారని గుర్తుంచుకోవాలి. అంటే జాతీయ సగటు కంటే తెలంగాణ సగటు అనేటువంటిది మనకు కార్మిక భాగస్వామ్య రేట్లో ఎక్కువగా ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు తెలంగాణలో కార్మిక శక్తి పుష్కలంగా ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
లేబర్ మార్కెట్ సూచిలో రాష్ట్ర కార్మిక శక్తి జోరు ప్రదర్శిస్తుంది. నిరుద్యోగిత కావచ్చు, ఇంకా పురుష పురుషుల కార్మిక శక్తి అంశాల్లో మినహా మిగతా అన్ని అంశాల్లో జాతీయ సగటు కంటే ఈ రెండిట్లలో తక్కువ ఉందంటే మిగతా అంశాల్లో బెటర్గా ఉందని చెప్పేసి ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక గణాంకాల ప్రకారం Telangana labour force participation rate కనుక చూస్తే దీన్ని మనం ఎల్ఎఫ్పిఆర్ అని చెప్పేసి అంటాం. సో జాతీయ సగటు అరవై ఒకటి పాయింట్ ఆరు ఉంటే దాన్ని అధిగమించి అరవై ఆరు పాయింట్ ఐదు శాతానికి చేరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇదంతా ఇన్ఫర్మేషన్ కలిసి మనకి ఇక్కడ ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు. దీన్ని మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక గణాంకాల ప్రకారం అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉంది వచ్చేసి తెలంగాణకు సంబంధించి, ఇది వచ్చేసి జాతీయ సగటు. సో మనకు మహిళల ఈ ఎల్ఎఫ్పిఆర్ వచ్చేసి యాభై పాయింట్ నాలుగు ఉంది తెలంగాణలో. సో మనకు జాతీయ సగటు కంటే మహిళలది కూడా ఎక్కువ ఉంది. ఇది ఒక పాయింట్ రూపంలో గుర్తుంచుకోండి. ఇంకా పురుషులకు సంబంధించి కూడా పురుషులకు సంబంధించి తక్కువ ఉందన్నమాట. ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఉంటే మనకు జాతీయ సగటు ఇది ఎక్కువ ఉంది. ఇక కార్మిక జనాభా నిష్పత్తి ఓవరాల్గా చూసుకుంటే ఇది ఎక్కువ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ఇది అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నిరుద్యోగత చూసినట్లయితే మనదే ఎక్కువ ఉంది, అంటే జాతీయ సగటుతో పోలిస్తే మన దగ్గర ఎక్కువ ఉంది, ఫోర్ పాయింట్ సిక్స్ ఉంది. జాతీయ సగటు చూస్తే త్రీ పాయింట్ ఫోర్ ఉందన్నమాట. సో ఈ రకంగా ఈ అంశాలు మనకు ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వే నుంచి తీసుకున్నటువంటి అంశాలు. ఇవి మనకు క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ తరంగ శక్తి యుద్ధ విన్యాసాలు అనేటువంటి కండక్ట్ చేస్తున్నారు. ఇవి ఎక్కడ జరుగుతున్నాయి అనేది, ఎవరెవరు జరుపుతున్నారు అనేది గుర్తుంచుకోండి. సో త్రివిధ దళాల సమన్వయంతో భాగస్వామ్య దేశాల మధ్య పరస్పర సహకారం మరింత పెంపొందించేలా తరంగ శక్తి యుద్ధ విన్యాసాలు మనకు ఆగస్టు ఆరు నుంచి తమిళనాడులో మనకి ఇవి జరుగుతున్నాయి, గుర్తుంచుకొని. భారత వాయుసేన అండ్ ఆర్మీ, నేవీ కలిసి వీటిని నిర్వహిస్తున్నారు. సో ఈ అంతర్జాతీయ విన్యాసాలకు యాభై ఒక్క దేశాలను ఆహ్వానించగా ముప్పై దేశాల వాళ్ళు దీనికి హాజరయ్యారంట. ఎక్కడ జరుగుతున్నాయి? తమిళనాడులో జరుగుతున్నాయి, అది గుర్తుంచుకోండి. వేటి మధ్య భారత వాయుసేన, ఆర్మీ, నేవీ కలిపి ఈ మూడింటిని నిర్వహిస్తున్నారు, అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ అస్త్రా మార్క్ వన్ క్షిపణుల తయారీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో హైదరాబాద్లో హైదరాబాద్లో పర్యటించినటువంటి భారత వైమానిక దళ డిప్యూటీ చీఫ్ ఎయిర్ మార్షల్ అయినటువంటి అశుతోష్ దీక్షిత్ ఆర్ ఏదైతే ఈ అస్త్రా మార్క్ వన్ క్షిపణుల తయారీ చేసేందుకు భారత డైనమిక్ లిమిటెడ్కు అనుమతించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. బీడీఎల్కి అనుమతించారు, ఇది అడుగుతాడు, ఇంపార్టెంట్. సో దీంతో రెండు వందల అస్త్రా మార్క్ వన్ క్షిపణులను ఉత్పత్తి చేసేందుకు భారత వైమానిక దళం ఆమోదించిందంట. సో ఈ క్షిపణి గాలిలో శత్రువులను హతమారుస్తుంది అండ్ దీనిని defence research and development organisation అంటే డిఆర్డిఓ దీన్ని రూపొందించింది. వీటి ఉత్పత్తికి హైదరాబాద్లో ఉన్నటువంటి భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ప్రొడక్షన్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది. ఈ రెండు పాయింట్స్ మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అస్త్రా మార్క్ వన్ క్షిపణులు ఇటీవల మనకు దేనికి అంటే వాటి యొక్క ఉత్పత్తిని వేటికి అప్పగించారనవచ్చు, లేకుంటే వాటిని ఎవరు తయారు చేశారు. తయారీ విషయంలో మనం డిఆర్డిఓ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. వాటి యొక్క ప్రొడక్షన్ ఏజెన్సీగా మనకు ఎవరికి అప్పగించారంటే బీడీఎల్, భారత్ డైనమిక్ లిమిటెడ్. అంటే ఇక్కడ బీడీఎల్ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది. ఇది మనకు ప్రీవియస్లో డైరెక్ట్ బిట్, బీడీఎల్ ఎక్కడ ఉందని చెప్పేసి అడగడం జరిగింది, అది కూడా గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే గంజాయి మొక్కలో ఔషధ గుణాలు అంటూ చూడవచ్చు. వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. సో గంజాయి మొక్కల్లో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ఇటీవల ఏ యూనివర్సిటీ పరిశోధన చేసిందని చెప్పేసి డైరెక్ట్గా అడుగుతాడు. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సిందంటే వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి పరిశోధకులు దీనిలో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో డైరెక్ట్గా గుర్తుంచుకున్నట్ల. ఇక నెక్స్ట్ ఓంకారేశ్వర్లో అతిపెద్ద తేలియాడేటువంటి సోలార్ ప్రాజెక్ట్ అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో నీటిలో తేలియాడేటువంటి అతిపెద్ద సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులో ఆ ఉత్పత్తి కార్యకలాపాలను మనకు మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర్లో ఈ నెల ఎనిమిదిన ప్రారంభిస్తున్నారంట. ఇది గుర్తుంచుకోండి. రాష్ట్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి రాకేష్ శుక్లా వెల్లడించారు. రూపాయలు ఆరు వందల నలభై ఆరు కోట్లతో ప్రారంభించినటువంటి ఈ ప్రాజెక్టు తొంభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేస్తుందట. కేంద్ర పునరుత్పాదక అండ్ ఇంధన మంత్రిత్వ శాఖకు శాఖ కింద దీన్ని అభివృద్ధి చేస్తారంట. సో ఇది గుర్తుంచుకోండి. ఎక్కడ రాబోతుంది అంటాడు. సో మధ్యప్రదేశ్లో దీన్ని తీసుకురాబోతున్నారు. సో ఇది ఇంకా ప్రారంభించలేదు. సో ఎప్పుడు ప్రారంభిస్తారంటే ఇక్కడ ఇచ్చే డేట్ కనుక చూసినట్లయితే ఈ ఎనిమిదిలో ప్రారంభించారు, సారీ ప్రారంభించారు ఆల్రెడీ ఆగస్టు ఎనిమిదిలో ప్రారంభించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా బిట్ అడుగుతాడు. ఇటీవల మనకి ఎక్కడ అతిపెద్ద తేలియాడేటువంటి సోలార్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఓపెన్ చేశారు, లేకుంటే ఎక్కడ దీన్ని స్టార్ట్ చేశారని చెప్పేసి అడగవచ్చు. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ముర్ముకు తీమోర్ లెస్ట్ అత్యున్నత పౌర పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ తీమోర్ లెస్ట్ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Grand Collar of the Order అందుకున్నారు. సో తీమోర్ లెస్ట్ అధ్యక్షుడు అయినటువంటి ఈ రామోస్ హోర్తో అనేటువంటి వ్యక్తి ఈ అవార్డును ముర్ముకు అందజేస్తారని చెప్పేసి కూడా ఇచ్చారు. సో రీసెంట్గా మరొక దేశానికి సంబంధించినటువంటి అత్యున్నత పౌర పురస్కారం కూడా మన రాష్ట్రపతి గారు పొందారు. అది ఏ దేశానికి సంబంధించిన అవార్డు, ఆ అవార్డు పేరు ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణలో స్టాన్ఫోర్డ్ శాటిలైట్ సెంటర్ అంటే ఇక్కడ చూడవచ్చు. నైపుణ్య జీవాస్త్రాల విశ్వవిద్యాలయాల్లో భాగస్వామ్యం సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానంతో సమ్మతించిన వర్సిటీ, అదేవిధంగా జోయిటీస్ కేపబిలిటీ సెంటర్ విస్తరణకు నిర్ణయం అమెరికా పర్యటనలో సీఎం భేటీలో అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనం వీటికి సంబంధించి స్పెషల్ ఒక వీడియో చూద్దాం. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు పలు సంస్థలతోటి ఈ ఎంఓయూలు అయితే కూర్చుకుంటున్నారు. అవి మనకు మళ్ళీ క్వశ్చన్స్ రూపంలో అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అమెరికాలో ఉన్నటువంటి ప్రసిద్ధ Stanford university bio design satellite సెంటర్ను తెలంగాణలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో అమెరికా పర్యటనలో భాగంగా శనివారం దీనికి సంబంధించినటువంటి ఆ సభ్యులతోటి వీళ్ళు మాట్లాడినట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేసాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేస్తాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, నేను వీక్లీ వన్స్ వీటన్నిటిని అక్కడ షేర్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు rapid revision course group two group త్రీకి సంబంధించి కావచ్చు, అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన కోర్సెస్ కావచ్చు, అండ్ ఫారెస్ట్ బిట్ ఆఫీస్ సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. అవే కాకుండా ఇంకా వివిధ రకాల టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.